Welcome to Vidhwamsam files. ముఖ్యమంత్రి jagan ప్రసంగాలు తయారు చేసి ఇచ్చేవారు ఎవరో కానీ వారికి హిందూ పురాణాలంటే ఎక్కువ ఇష్టం కాబోలు. దుష్ట చతుష్టయం వంటి పదబంధాలు, మారీచుడు వంటి పాత్రలు ఆయన ప్రసంగాల్లో చాలా తరచుగా వస్తుంటాయి. ప్రధాన ప్రత్యర్థి చంద్రబాబు, janasena నేత పవన్ కళ్యాణ్తో పాటు Eenadu, Andhrajyothi, A B N, T V five news channel Jagan శత్రువులు. దుష్ట చతుష్టయం అన్నమాట. మొత్తం పంచపాండవులు కదా, దుష్ట చతుష్టయం ఎలా అయింది అని నన్ను అడగొద్దు. ఎలా అయిందో నాకు తెలియదు. jagan అంటున్నారు కాబట్టి మనం దుష్ట చతుష్టయమే అందాం. ఈ దుష్ట చతుష్టయంలోని చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో మనకి పని లేదు. వారు ఆ పోలికకు అర్హులేనా అన్న మీమాంస ఇక్కడ అక్కర్లేదు. jagan నోట నానుతున్న మీడియా నిజంగానే దుష్ట మీడియా ఏనా అన్న సంగతి పరిశీలిద్దాం. మన యుద్ధం మారీచులతో, దుర్మార్గులతో, రాక్షసులతో అని పదే పదే అంటున్నారు jagan. ఆయన మాటల్లో నిజమెంత ఒకసారి చూద్దాం. వాస్తవాలతో పెద్దగా నిమిత్తం లేకుండా సంచలన కథనాలు ప్రచురించడాన్ని అమెరికాలో ఎల్లో జర్నలిజం అంటారు. tdp పతాకం రంగు పసుపు పచ్చ కాబట్టి తమను విమర్శించే మీడియాను ycp, sakshi మీడియా కలిసి ఎల్లో మీడియా అంటం ప్రారంభించాయి. ప్రతిగా ycp పతాకం రంగు లెక్కన sakshi ని నీలి మీడియాని, ycp ని వెనకేసుకొచ్చే మీడియాను కూలి మీడియాని ప్రత్యర్థులు పిలవడం మొదలుపెట్టారు. కాలక్రమేణా ఈ వాడుక సాధారణంగా మారిపోయింది. ఇటీవల కాలంలో ప్రజాధనంతో పత్రికలకు ఇచ్చే ప్రభుత్వ ప్రకటనల్లో కూడా ఎల్లో మీడియా అని రాస్తున్నారు. ఇది మరీ దారుణం, పూర్తి అనైతికం. ఈ జబ్బును ycp వారు ఎక్కడి వరకు తీసుకెళ్లారంటే వారి సర్కారు పెత్తనం కింద గ్రూప్ వన్ మెయిన్ పరీక్షలో ఎల్లో జర్నలిజంపై పోరాటం అనే ప్రశ్న ఇచ్చారు. ఇలాంటి అనారోగ్యకరమైన పరిస్థితి నెలకొనడం, అడిగేవారు లేకుండా కొనసాగడం చాలా దురదృష్టకరం. ఇలాంటి పరిస్థితి బహుశా దేశంలో మరి ఎక్కడ ఉండుండదు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత విస్తృతమైన సంక్లిష్టమైన మీడియా వేరే చోట లేదు. ఈ మీడియా నడకను మొత్తంగా విశ్లేషించడం ఇక్కడ సాధ్యం కాదు. కానీ jagan ఆరోపణలకు పత్రికలకు పరిమితం అవుదాం. న్యూస్ ఛానళ్ల జోలికి కూడా వద్దు, అది పూర్తిగా మరో లోకం. కానీ సమీకరణలు దాదాపుగా అవే. ఈ ఆరోపణలు చేస్తున్న jagan ఒక పత్రికను, ఒక న్యూస్ ఛానల్ నడుపుతున్నారు కాబట్టి సహజంగానే పోలిక వస్తుంది. ఈనాడు, ఆంధ్రజ్యోతి చంద్రబాబు అనుకూల పత్రికలు కాబట్టి sakshi jagan పక్షం వహించడంలో తప్పేమీ లేదని చాలా మంది భావిస్తున్నారు. మేధావులుగా గుర్తింపు పొందిన వారు కూడా ఇదే అభిప్రాయం వెలిబుచ్చుతున్నారు. జర్నలిస్ట్ సంఘాల నేతలు కూడా ఈ వైఖరిని ప్రశ్నించకుండా పరోక్షంగా మద్దతు తెలుపుతున్నారు. రాజకీయ పార్టీల నేతలు సొంత మీడియా హౌసులు నడపడంపై కూలంకషమైన చర్చకు ఎవరూ ముందుకు రావడం లేదు. పిల్లి మెడలో ఎవరూ గంట కట్టడం లేదు. ఇది తెలుగు జర్నలిజానికి మంచి చేయడం కిందకు రాదు. ఈనాడు గ్రూప్ అధినేత చెరుకూరి ramojirao కు, ఆంధ్రజ్యోతి యజమాని వేమూరి రాధాకృష్ణకు చంద్రబాబుతో స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఆ విషయం రహస్యం కాదు. దాన్ని వారే ఎప్పుడూ దాచలేదు. వారిద్దరూ ఏపీలో tdp పాలన రావాలని వ్యక్తిగతంగా కోరుకుంటున్నారేమో కూడా. పత్రికలు నడుపుతున్నంత మాత్రాన వ్యక్తిగత అభీష్టాలు ఉండకుండా పోవు. అలాంటి అభీష్టాలు ముచ్చట మనకు అనవసరం. ఇక్కడ వారు ఏదో కోరుకుంటున్న కారణంగా వారి పత్రికల్లో వార్తలు వక్రీకరణకు గురవుతున్నాయా, అసత్యపూరిత కథనాలు ప్రచురిస్తున్నారా అన్నది మాత్రమే మనకు అవసరం. పత్రికల్లో వార్తలు, వాటితో పాటు వార్తా కథనాలు అంటే ప్రత్యేక కథనాలు ఉంటాయి. నిష్పాక్షికమైన విశ్లేషణ చేయదలిచిన వారు ఈ తేడాను గమనంలో పెట్టుకుని చూడాలి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనకు సంబంధించిన వార్తలకు sakshi పత్రికలో దొరికిన ప్రాధాన్యతను, jagan సీఎం అయిన తర్వాత ఆయనకు సంబంధించిన వార్తలకు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో లభిస్తున్న ప్రాధాన్యతను బేరీజు వేయాలి. jagan కు ప్రతికూలమైన వార్తలు sakshi లో ఎందుకు రావో తెలుసుకోవాలి. sakshi లో అచ్చుకాని వార్తలకు కూడా ఆ పత్రికలోనే పెద్ద పెద్ద జవాబులు వస్తున్న వైనం గమనించాలి. ప్రభుత్వ విధానాలపైనో లేదా ఏదైనా ఒక చర్యపైనో ఆ రెండు పత్రికల్లో ప్రత్యేక కథనాలు వస్తే sakshi వాటికి జవాబు ఎందుకు ప్రచురిస్తుందో కనుక్కోవాలి. అలాగే చంద్రబాబు హయాంలో sakshi ఇచ్చిన వార్తా కథనాలను ప్రస్తుతం jagan హయాంలో ఆ రెండు పత్రికలు ఇస్తున్న వార్తా కథనాలను కూడా బేరీజు వేయాలి. అప్పుడు ఏ పత్రిక ఏమిటో అన్నింటినీ ఒకే ఘాటన కట్టడం సబబో బేసబో తెలిసిపోతుంది. sakshi జర్నలిజానికి మచ్చుకు ఉదాహరణ చూద్దాం. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఏడవ తేదీన sakshi ఎయిట్ పేజీలో విషం ramojirao రాతల్లోనే అనే వ్యాసం ప్రచురించారు. కింద amaravathi పై డబ్బుల్ గేమ్ అనే మరో వ్యాసం ప్రచురించారు. మొదటిది ap మద్యం షాపులు అమ్మే మూడు బ్రాండ్ల మద్యంలో విషపూరిత రసాయనాలు ఉన్నాయని tdp ఆరోపణకు జవాబు. ఆ ఆరోపణ ఈనాడులో వచ్చింది కాబట్టి ramojirao ను దూషిస్తూ ఆయనకే జవాబిస్తున్నట్టు రాశారు నేరుగా. రెండవది amaravathi భూములు విక్రయించాలన్న ప్రభుత్వ నిర్ణయంపై ఈనాడు రాసిన వార్తా కథనంపై ramojirao కు జవాబు. ఈ రెండు వ్యాసాల్లోనూ ramojirao పేరు పెట్టి ఆయనకు దురుద్దేశాలు ఆపాదించారు. వైఎస్ jagan అధికారంలోకి రావడంతో ramojirao బుర్ర విషపూరితమైందని దగులుబాజీ రాతలకు దిగారని అందులో ఆరోపించారు. ఈ రెండు రాతలు అచ్చయింది ఎడిట్ పేజీలో, పైగా రాసిన వారి పేరు లేకుండా. అంటే ఇవి తమ ఎడిటోరియల్ రాతలు అని sakshi స్వయంగా చెప్పుకుంటున్నది. ఈ వ్యాసాల్లో ramojirao పై వేసిన నింద గురించి చర్చ ఈ సందర్భానికి అనవసరం. అవసరం ఏమిటంటే ప్రభుత్వంపై ప్రతిపక్షం చేసిన ఆరోపణ ప్రచురించినందుకు ఈనాడుపై sakshi ఎందుకు విమర్శకు దిగాలన్న ప్రశ్న. ప్రతిపక్షం చేసిన ఆరోపణలో నిజం లేని పక్షంలో ఆ ప్రతిపక్షానికి జవాబు ఇవ్వాల్సింది ప్రభుత్వం. sakshi ఆ జవాబును ప్రచురించుకోవచ్చు, లేదా ప్రతిపక్షంపై ఆ ఆరోపణ ప్రచురించినందుకు ఈనాడుపై ప్రభుత్వం చర్య తీసుకోవచ్చు. అలాగే రాజధాని భూముల అమ్మకంపై ఈనాడు ప్రత్యేక కథనానికి జవాబు ఇవ్వాల్సింది కూడా ప్రభుత్వమే. అది ఏమీ లేకుండా ప్రభుత్వం చేయాల్సిన పని sakshi ఎందుకు చేస్తున్నది? ఎందుకంటే ప్రభుత్వమే sakshi, sakshi ప్రభుత్వం కాబట్టి. గత నాలుగేళ్లలో sakshi ఈ విధమైన రాతలు రాసిన సందర్భాలు కో కొలలుగా కనపడతాయి. కొన్నాళ్లుగా ఫ్యాక్ట్ చెక్ పేరుతో రోజు sakshi ఈ పనే చేస్తున్నది. tdp ycp రాజకీయాలతో నేరుగా సంబంధం లేని ఒక ఉదాహరణ ఇక్కడ చెప్పి తీరాలి. amaravathi కి మద్దతుగా ఇరవై తొమ్మిది గ్రామాల రాజధాని రైతులు గత నాలుగేళ్లుగా ప్రభుత్వ అణచివేతను ఎదుర్కొంటూ ఉద్యమం సాగిస్తున్నారు. ఆ ఉద్యమంపై విషం చిమ్మే రాతలను ప్రముఖంగా ప్రచురించే sakshi పత్రిక ఉద్యమం వార్త మాత్రం ఒక్కరోజు ఇవ్వలేదు. amaravathi ఉద్యమం మొదలైన తర్వాత కొద్ది రోజులకు బాపట్ల ఎంపీ నందిగం suresh ఆయన ఆధ్వర్యంలో Tallayapalem seed axis road junction దగ్గర బహుజన పరిరక్షణ సమితి అనే పేరుతో మూడు రాజధానులకు మద్దతుగా ఒక శిబిరం వేసి రాజధాని గ్రామాలతో సంబంధం లేని వ్యక్తులు కొందరిని అక్కడ కూర్చోబెట్టడం మొదలుపెట్టారు. వారు రోజు ఆటోల్లో వచ్చి పగలంతా అక్కడ కూర్చొని వెళ్తారు. ఇవాల్టి వరకు sakshi ఆ శిబిరం వార్తను ప్రచురించని రోజు లేదు. దీన్ని జర్నలిజం అందాం మనం. రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రెండు పత్రికలు అంటూ తనకు గిట్టని ఈనాడు andhrapradesh పత్రికలపై బహిరంగ విమర్శకు దిగారు. ఆయన అంతటితో ఆగకుండా కాంగ్రెస్ పార్టీ కోసం అంటూ sakshi పత్రికను, న్యూస్ ఛానల్ ప్రారంభించారు. వైఎస్ఆర్ తనయుడు jagan సారథ్యంలో నడక మొదలుపెట్టిన sakshi మీడియా తండ్రి మరణం తర్వాత సీఎం పదవి ఆయనకు వారసత్వంగా ఇవ్వ నిరాకరించిన కాంగ్రెస్ పై గురిపెట్టింది. jagan అధికారంలోకి రావడానికి ఆ పార్టీ అడ్డం పడింది కదా మరి. రాష్ట్ర విభజన తర్వాత jagan ప్రత్యర్థి స్థానంలోకి tdp, janasena వచ్చాయి. దాంతో sakshi తుపాకీ గురి కూడా మారింది. ఎందుకంటే jagan రాజకీయ అధికారానికి సవాల్ విసిరే పార్టీలు అవే కాబట్టి. His masters voice వినిపించడమే sakshi పని కాబట్టి. jagan సొంత పత్రిక jagan కోసం కాక ఉత్తమ జర్నలిజం విలువల కోసం పాటుపడుతుందా ఏమిటి? ఆయన రాజకీయ ప్రయోజనాన్ని కాపాడటం కాక దానికి మరో లక్ష్యం ఉందంటే నవ్వు రాదు మనకి. మిగతా మీడియా సంస్థల యాజమాన్యాలకు కూడా రహస్య రాజకీయ ఎజెండాలు ఉన్నాయి కాబట్టి sakshi ని తప్పుపట్టాల్సిన పని లేదన్న వాదన చాలా ప్రమాదకరమైంది. మీడియా ప్రముఖులు కొందరు ఈ వాదనను బలంగా ప్రచారంలో పెట్టారు. నిజానికి వేరే వ్యాపారాలు చేసే వారెవరు అసలు మీడియా రంగంలోకే రాకూడదన్న వాదనలు పశ్చిమ దేశాల్లో ఉన్నాయి. మీడియా నడిపే వారికి వేరే వ్యాపారం ఉంటే ఆ వ్యాపారం కోసం మీడియాను దుర్వినియోగం చేస్తారనేది దానికి కారణం. దీనిని కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. అలాంటిది ఆ వేరే వ్యాపారం ఒక రాజకీయ పార్టీని నడపడం అయితే దాన్ని ఎలాంటి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనాలి మనం? రాజకీయ పార్టీ యాజమాన్యంలోని ఆ మీడియా ప్రజాస్వామ్యంలో ఎలాంటి వాచ్ డాగ్ పాత్ర నిర్వహిస్తుందని మనం ఆశించవచ్చు? ప్రజాస్వామ్యానికి అపచారమైన ఈ ధోరణిపై తెలుగు రాష్ట్రాల్లో చర్చ లేదు. పైగా దురదృష్టవశాత్తు ఎంతో కొంత ఆమోదం ఉంది. ఆంధ్రజ్యోతి, ఈనాడు వంటి ప్రధాన స్రవంతి దినపత్రికలు పాఠకులకు ఎంతో కొంత జవాబుదారీగా ఉండక తప్పదు. sakshi, నమస్తే తెలంగాణ వంటి పత్రికలు పాఠకులకు జవాబుదారీగా ఉంటాయని ఆశించవచ్చునా? ఒకవేళ అలా ఉంటే ఆ పత్రికలు తమ యజమానుల రాజకీయ ప్రయోజనాలను కాపాడడం ఎలా సాధ్యం? ఇందులో పెద్ద ధర్మ సూక్ష్మాలు ఏమీ లేవు. పాఠకుల ప్రయోజనాలా లేక యజమాని ప్రయోజనాలా? ఆ యజమాని ఓ రాజకీయ పార్టీ నేత అయినప్పుడు పత్రిక ఎవరి కొమ్ము కాస్తుంది? ఇక్కడ ముందే అనుకున్నట్టు పత్రిక యజమాని రాజకీయ పార్టీ నేత కాకపోయినా ఆయన లేక ఆమె రహస్య రాజకీయ ఎజెండా ఆ పత్రిక ఎజెండా కాకుండా పోతుందన్న ప్రశ్న ఎదురవుతుంది. నిజానికి ఆ పోలికే తప్పు. మీడియా సంస్థలు అన్నీ కావనుకోండి, మీడియా సంస్థలు రాజకీయ పార్టీలు కొమ్ము కాయడం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య. ఈ సమస్యకు మూల కారణం రాజకీయ పార్టీల నేతలు విమర్శను, భిన్నాభిప్రాయాన్ని సహించలేకపోవడం. అలా సహించలేక రకరకాల పద్ధతుల్లో మీడియాను లొంగ తీసుకోవడం వల్ల ఈ సమస్య తలెత్తుతున్నది. ఈ సమస్యను ఆయా సమాజాల ప్రజలు పరిష్కరించుకోవాలి, పరిష్కరించుకుంటారు. అంతేకాని సమస్యకు కారణమైన వారితోనే మీడియా సంస్థలు నడిపించడం సమస్యకు పరిష్కారం అంటే ఎలా? రాజకీయ పార్టీల నాయకులు అధికారంలో ఉండగా అవినీతిదారులు సంపాదించిన సొమ్ముతో మీడియా సంస్థలు నడుపుతారు. వారి మీడియాకు విశ్వసనీయత ఉండక్కర్లేదు, ఆదాయం ఉండక్కర్లేదు. అధికారంలో ఉండగా దాన్ని అడ్డం పెట్టుకుని సొంత మీడియాకు ఆదాయం సంపాదించి పెట్టడం ఎలాగో కూడా jagan చూసి నేర్చుకోవచ్చు మనం. ఆ సంగతి మరోసారి చూద్దాం. చెప్పొచ్చేది ఏమంటే ఇటువంటి మీడియా లక్ష్యం అబద్ధ ప్రచారంతో కొంతమందినైనా ప్రభావితం చేయడం. ఆ రెండు పత్రికల కవరేజీలో ఇంకా చాలా సంక్లిష్టతలు ఉన్నాయని, వాటిని పైన నేను చెప్పినంత సింపుల్ గా సూత్రీకరించడం సరికాదని ఎవరైనా అంటే నేను కాదన్ను. కానీ ప్రధాన స్రవంతి మీడియాలో ఎన్ని లోపాలు ఉన్నా గానీ వాటితో రాజకీయ పార్టీలు నడిపే మీడియాను కలపడానికి వీల్లేదని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఆ సంక్లిష్టతలపై ఎవరైనా ఆసక్తి ఉన్న జర్నలిస్టులు లేక జర్నలిజం విద్యార్థులు అధ్యయనం చేస్తే బాగుంటుంది. నిజంగా పరిశోధన చేయదగిన, తప్పక చేయాల్సిన విషయం ఇది. స్థూలంగా చూస్తే ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికలను, sakshi, నమస్తే తెలంగాణ వంటి పత్రికలను ఒకే ఘాటు కట్టడం, ఎవరి ఎజెండాలు వారికి ఉన్నాయనడం వాస్తవాన్ని గుర్తించి నిరాకరించడమే. కొందరు తెలియక, కొందరు తెలిసి ఈ పని చేస్తున్నారు. తెలిసి చేసే పెద్దలతోనే పెద్ద ప్రమాదం. వారు సమాజాన్ని ఉద్దేశపూర్వకంగా తప్పుదారి పట్టిస్తున్నారు.